హోల్సేల్గా ఈ పేపర్ ప్లేట్ని ఒకది ఒక బండిల్ ఎంత అమ్ముతారు?
అది నేను నా ఇష్టం, నేను రిటైల్కి ఒక రేట్ అమ్ముకోవచ్చు, హోల్సేల్ ఒక రేట్ అమ్ముకోవచ్చు.
ఓకే.
నువ్వు ప్రాపర్గా ఇన్ని బండిల్ తీసుకెళ్తా అంటే దాని దగ్గర నా నాకు సరిపోయే రేట్ నేను ఇచ్చుకోవచ్చు.
ఎంతకి ఇవ్వచ్చు యావరేజ్గా మీరు?
యావరేజ్గా అంటే మేము ఇచ్చే టూ హండ్రెడ్ ఇస్తాం.
టూ హండ్రెడ్ ఇస్తారు. అంటే రెండు రూపాయల లెక్కన వంద వంద రెండు రెండు రూపాయలు, ఒక్కొక్కటి రెండు రూపాయలు.
అంటే మా దగ్గర ఉండే ఎక్విప్మెంట్కి మాకు టూ హండ్రెడ్ నో, ఇంకా తక్కువనే ఉంటుంది.
ఆహా,
ఎందుకంటే పర్ ప్లేట్ వచ్చే పర్ బండల్ వచ్చేసి వన్ ట్వంటీ ప్లేట్స్ ఉంటాయి.
ఓహో,
సో మనం వన్ ట్వంటీ ప్లేట్స్ని టూ హండ్రెడ్కే సెల్ చేయొచ్చు.
టూ హండ్రెడ్కి ఇస్తారు.
ఎస్.
ఓకే.
సో అది
ఇలా ఎన్ని కొడతారు మీరు ఓపిక ఒకవేళ మ్యాక్సిమం
పర్ డేకి టూ త్రీ థౌజండ్ కొడతాం కొడతాం.
కొడతారు? ఓకే. అంటే ఒక ఇరవై ముప్పై బండలు లేపుతారు.
ఒక ఒక బండల్ వచ్చేసి టూ ఫార్టీ ప్లేట్స్ ఉంటాయి. సో పర్ డేకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ బండల్స్ కొట్టుకోవచ్చు మన ఓపిక.
ఓకే ఓకే ఓకే.
కంటిన్యూ కొడతామని నేను ఇంకో పర్సన్ ప్యాకింగ్ చేస్తా ఉంటే ఫాస్ట్ ఉంటుంది ప్రొడక్షన్, ప్రొడక్షన్ ఫాస్ట్ ఉంటుంది.
ఫాస్ట్ ఉంటుంది. ఓకే. ఎంత అవుద్దండి ఇది ఖర్చు అంతా ఈ ప్లేట్ తయారీ కుటీర పరిశ్రమ?
మీరు బేసిక్గా స్టార్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన పని మీ నెట్వర్క్ని ఫస్ట్ పెద్దగా చేసుకోండి, దాని తర్వాత ఇండస్ట్రీకి రండి.
ఓకే ఓకే.
నా సజెషన్, ఎందుకంటే నా పర్సనల్ సజెషన్.
ఇది బడ్జెట్ ఎంత ఓవరాల్గా? ఇది ఈ మాత్రమే
అరౌండ్ ఒక ఈ మాత్రం దానికి వచ్చేసి అరౌండ్ ఒక four lakhs to five lakhs easy అవుతుంది With material.
అయిపోయింది అంతే. సింపుల్.
ఎందుకంటే మనకి ప్రొడక్షన్ ఈ మిషన్స్ ఒక్కో చోట ఒకలా అమ్మొచ్చు.
గ్లాసులు కూడా చేస్తారా?
నో గ్లాసెస్ కాదు, గ్లాస్ మనం తెచ్చుకున్నాం.
ఓకే ఓకే. చిన్న కుటీర పరిశ్రమలాగా ఒక యూత్ బయట ఎక్కడ పని చేయకుండా వాళ్ళంతట వాళ్ళే పని చేసుకొని సొంత కాళ్ళ మీద నిలబడాలి అన్న ఒక ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు హ్యాపీగా చేసుకోదగినది. రోజుకి సుమారు ఎంత లాభం ఉండొచ్చండి మీకు?
లాభం అంటే సీజన్లో ఒకలా ఉంటుంది, నాన్ సీజన్ ఒకలా ఉంటుంది.
ఓకే ఓకే. పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు జరిగితే
ఇప్పుడు సీజన్లో ఇప్పుడు సీజన్ ఉంది బాగా. సో నాకు తెచ్చిన మెటీరియల్ ఫార్టీ బండల్స్ నాకు త్రీ డేస్లో అయిపోయినాయి. సో అది మన ఇప్పుడు సీజన్. నాన్ సీజన్ రెగ్యులర్గా ఫంక్షన్స్ ఉంటే అవుతూ ఉంటాయి. పెళ్ళి సీజన్ ఒకలా అవుతాయి. అది మన వచ్చే రేటు బట్టి కూడా ఉంటుంది. నువ్వు ప్రాపర్గా నువ్వు రేట్ మెయింటైన్ చేస్తా అంటే నీ దగ్గర బాగా కొంటారు. నువ్వు రేట్ ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే మార్జిన్ నీకు ఉండదు. సో మనకి ఎంత సర్కిల్ ఉంటే అంత బెటర్ ప్రొడక్షన్ చేసుకోవచ్చు దీంట్లో. సో ఈ దీంట్లో వచ్చేటట్టు నేను చెప్పే ఫస్ట్ సజెషన్ ఏంటంటే ఫస్ట్ మీ సర్కిల్ ఇంప్రూవ్ చేసుకో.
సర్కిల్ని ఇంప్రూవ్ చేసుకొని తర్వాత దీనిలోకి రండి.
ఎంత వీలైతే అంత సర్కిల్స్ ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రండి.
ఓకే.
ఎందుకంటే మీ దగ్గర మీరు కొట్టి పెట్టుకున్న తర్వాత సెల్ అవుతేనే కదా మనకి రొటేట్ అవుతుంది.
అవునవునవును, సర్కిల్ ఉండాలి.
సో మన దగ్గర మెటీరియల్ స్టాక్ ఉందనుకోండి పాడైపోతుంది ఆటోమేటిక్గా.
అవునవును.
సో క్వాలిటీ తగ్గుతుంది మీకు, ఆబ్వియస్లీ నీకు లాస్ వస్తుంది. సో నీకు ఎంతైతే సర్కిల్ ఉంటుందో
మీకు మార్కెటింగ్ ఎవరు చేస్తారు? మీరే చేసుకుంటారా బయట తిరుగుతారు?
నేనే తిరుగుతాను. మాకు విజిటింగ్ కార్డు ఉండేది
ఓకే ఓకే. అంటే మీరు ఇలా ఇండివిజువల్గా చేసుకుంటున్నారు కాబట్టి ఒక నాలుగైదు లక్షలు పెట్టుబడితో మీకు రోజుకి ఎంత ఆదాయం ఉండి నెల మీరు ఎంత సంపాదించబోతున్నారు?
ఇదే కదా.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఎవరన్నా దీనిలో దిగినప్పుడు ఈ వీడియో చూసినప్పుడు అరే మనం ఇంత సంపాదిస్తే ఇది బెటర్ కదా అనుకుంటారు కదా వాళ్ళు. ఒక లక్ష రూపాయలు.
పెట్టుకోవచ్చు అండి, బెటర్ పెట్టుకోవచ్చు. బట్ మేము అంటే మాకుండే దానికైతే మేము మంత్లీ ప్రజెంట్ మాది ఇనీషియల్ జస్ట్ మేము పెట్టి సిక్స్ మంత్స్ అవుతుంది.
అవునులే.
సో మేము అప్పుడప్పుడు అయితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ వరకు తీసుకున్నాం. సో దాంట్లో మాకు రెంట్, కరెంట్ బిల్ అండ్ మాకు మాకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి, మెటీరియల్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి.
యావరేజ్గా. అవును అవునవును అవును.
సో మనకు వచ్చే మార్జిన్ తక్కువనే ఉంది, ఎందుకంటే మాకుండే బిజినెస్ తక్కువ. సో మాకు ఇంకా కొంచెం పెద్ద ఇప్పుడు ప్రజెంట్ సీజన్ బాగా జరిగింది, అది నేను చెప్పకూడదు బట్ బాగా జరిగింది. We are satisfied with that.
<laughs> ఏం చదివావు బాబు నువ్వు?
So and నేను గ్రాడ్యుయేట్, నేను గ్రాడ్యుయేట్
గ్రాడ్యుయేట్. ఓకే.
బిఎస్సి.
చదివి బీఎస్సీ చదివి ఈ విధంగా నువ్వు ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసావు.
నేను మా మదర్ చేస్తున్నాను.
ఓకే. ఎంతవరకు దీన్ని ఈ బిజినెస్ తీసుకుపోవాలనుకుంటున్నావు నువ్వు?
నేను నా ఓన్గా బ్రాంచ్ పెట్టుకుందాం అనుకున్నాను. లైక్ ఈ మెటీరియల్ ఉంది కదా, దీనికి కూడా నేను రెడీ చేసుకునేంత వరకు తెచ్చుకుందాం అనుకున్నాను. సో దాని ఇంకో టూ త్రీ ఇయర్స్ పడుతుంది నాకు. సో ఆ లోపు నేను ఈ మిషన్, దీనికి కూడా సపరేట్ మిషన్ ఉంటుంది.
ఇది ఎక్కడ ఇన్స్పిరేషన్ వచ్చింది మీకు?
యాక్చువల్లీ మమ్మీకి చాలా థాట్స్ ఉండే, చాలా బిజినెస్ చేసినాం. ఇది అనిపించింది ఓకే ప్రజెంట్ ఈ బడ్జెట్లో ఫస్ట్ దీంతో స్టార్ట్ చేసినాం, ఇప్పుడు దీనికి అప్గ్రేడ్ అయినాం.
అదేంది అది?
సేమ్ మిషన్ బట్ అది మాన్యువల్ది, అది ఇండివిజువల్ టూ పర్సన్స్ చేయాలి, At a time ఇద్దరు చేసుకోవాలి, ఒకటే చేయరు, ఇద్దరు ఉండే చేయాలి.
Okay okay. ఆహా, ఓకే ఓకే.
సో అది ఎట్ ఏ టైం ఒక ఒక పర్సన్ రెండు పనులు చేయొచ్చు.
ఇది ఒకళ్ళదే.
సో ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. సో ప్రజెంట్
ఆహా, అది ఒకటి ఇద్దరు చేయాలి. ఇది
ఒకరే రెండు ఇద్దరు పని చేయొచ్చు అంతే.
ఇది
అక్కడ ఇద్దరు ఇద్దరు పని చేయాలి, ఇక్కడ ఇద్దరు ఒకటి ఒక
కానీ ఎన్ని ప్లేట్లు వస్తాయి అక్కడ?
Same one place per ట్రిప్కి వన్ ప్లేట్,
one ఒక మనిషి చేస్తే ఒకటే వస్తుంది. ఇక్కడ ఇద్దరు చేయొచ్చు, ఇద్దరు పని ఒకళ్ళు చేయొచ్చు.
ఎట్ ఏ టైం రెండు వస్తాయి.
అది ఓకే.
సో దీనికి అప్గ్రేడ్ అయినాం. దానికంటే చాలా కాస్ట్ ఎక్కువ.
అది ఎంత ఉంటుంది
అది మేము కొన్నప్పుడు వన్ పాయింట్ టూ పడ్డది, వన్ పాయింట్ సిక్స్ పడ్డది.
ఇది? వీటికంటూ కంపెనీలు ఉంటాయి మళ్ళీ, మిషన్ కంపెనీలు.
వీటికంటే ఆటోమేటిక్ ఉంటాయి.
ఓకే ఓకే
ఇంకా ఇందులో డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రెజర్స్ ఉంటాయి, ప్రెషర్ మిషన్స్ ఉన్నాయి, వాటికి కూడా డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి, వాటిని బట్టి కూడా కాస్ట్ ఉంటుంది.
ఓకే ఓకే. మీ పేరు?
నా పేరు సుదర్శన్.
సురేష్.
సుదర్శన్ ఎస్.
సుదర్శన్. సుదర్శన్ ఇక్కడ ఈ కంపెనీ పేరు
అండ్ మా కంపెనీ పేరు జేఎస్ఆర్ ప్లేట్స్, ప్లేట్స్ మ్యానుఫ్యాక్చరింగ్, రెహమత్ నగర్లో ఉంటాం మేము.
జేఎస్ఆర్ ప్లేట్స్ని తయారు చేస్తున్న ఒక చిన్న రెహమత్ నగర్లో ఉంటారు, హైదరాబాదు. కుటీర పరిశ్రమని ఈయన చేస్తున్నాడు. నలభై యాభై వేలు ఈజీగా సంపాదించవచ్చండి సీజన్లో. నాన్ సీజన్ అంటారా, అది కొద్దిగా ఇబ్బందికరమే. కానీ ఇప్పుడు సీజన్ కాబట్టి వినాయక చవితి, ఆ తర్వాత దసరా, దీపావళి వస్తున్నాయి కాబట్టి ఫంక్షన్లు బాగా జరుగుతున్నాయి కాబట్టి మాకు హ్యాపీగానే నడుస్తుంది, don't worry అనే కోణంలో ఈ కుర్రాడు చెప్తున్నాడు. చాలామంది ఎవరైనా డిగ్రీలు చదివి మాకు లేదు, మేము ఓన్గానే బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నాం, ఇనిషియల్గా వచ్చి ఒక నాలుగైదు లక్షలు పెట్టి ఇలాంటి చిన్న షాపుని రెంట్కి తీసుకొని, ఇదండి జేఎస్ఆర్ ఫోన్ నెంబర్లు కూడా వాళ్ళు చేసుకొని వర్క్ చేసుకుంటారంటే బ్రహ్మాండం చేసుకోవచ్చు. అది.
అండ్ మీ పేరు sir?
నా పేరు ఆది అండి.
Nice to meet you.
Okay, thank you. <laughs> మాదా యూట్యూబ్ ఛానల్ ఉంది, polikeka.
A channel? అది యూట్యూబ్ ఏ ఛానల్?
YouTube polikeka.
Polikeka, okay.